This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని కేపీహెచ్పిలోని జి టి టి ప్రాజెక్ట్స్ కార్యాలయంలో ఉన్నాము. జి టి టి ప్రాజెక్ట్స్ మేనేజింగ్ డైరెక్టర్ అధినేత నరేందర్ గారిని కలవబోతున్నాము. ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో ఒక మధ్యతరగతి వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని హైదరాబాద్ నగరానికి వచ్చి ఇన్స్టిట్యూట్లో ఒక సాధారణమైన ఉద్యోగిగా తన జీవితాన్ని ప్రారంభించి తర్వాత అనేక నిర్మాణ రంగ సంస్థలలో పనిచేసి తాను కూడా ఎలక్ట్రికల్ నిర్మాణ రంగ సంస్థను ప్రారంభించాలి, సంపద సృష్టించాలి, ఉపాధి ఇవ్వాలి, సేవ చేయాలని ఒక లక్ష్యంతో జి టి టి ప్రాజెక్ట్స్ని స్టార్ట్ చేసి తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో అనేక ప్రతిష్టాత్మకమైన నిర్మాణంలో భాగస్వామ్యమై అద్భుతమైన విజయాలు సాధించారు జి టి టి ప్రాజెక్ట్స్ అధినేత మేనేజింగ్ డైరెక్టర్ నరేందర్ గారు. ఆయన జి టి టి ప్రాజెక్ట్స్ మేనేజింగ్ డైరెక్టర్గా నరేందర్ గారు సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు నరేంద్ర అండి, జెన్నిపల్లి. కంపెనీ పేరు జి టి టి ప్రాజెక్ట్స్. నేను మేనేజింగ్ డైరెక్టర్ అండి, జి టి టి ప్రాజెక్ట్స్ managing director. ఇది పెట్టి 3.5 ఇయర్స్ కంప్లీట్ అయింది సార్ ప్రజెంట్. నేను పులివెందులలో పుట్టాను సార్, కడప డిస్టిక్ పులివెందుల, అమ్మమ్మ గారు ఊరు. అమ్మ పేరు సరోజమ్మ, నాన్న పేరు రామకృష్ణ. నాన్న వ్యవసాయదారు కుటుంబమే సార్, వ్యవసాయమే చేస్తుంటారు నాన్నగారు. మా అమ్మ మా నాన్న నుంచి అయితే నేను కష్టపడే తత్వమే నేర్చుకున్నాను, సేవాతత్వం కూడా నేర్చుకున్నాను వాళ్ళిద్దరి దగ్గర నుంచి. నేను మొత్తం ఇంటర్ వరకు గురుకుల పాఠశాల అండి, ఏపీఆర్ స్కూల్ పెన్హోబలము. తర్వాత అనంతపూర్ జేఎన్టీయూలో బీటెక్ పూర్తి చేశాను. విద్యాభ్యాసం తర్వాత ఉద్యోగ అన్వేషణ అనేది ఫస్ట్ సాఫ్ట్వేర్లోకి వెళ్ళాలని కుటుంబ ప్రోద్బలం జరిగిందండి. దాని తర్వాత నాకు సాఫ్ట్వేర్ ఇంట్రెస్ట్ లేక అక్కడ నుంచి ఇట్లాగా కన్స్ట్రక్షన్ కంపెనీలోకి రావడం జరిగింది. నేను మొదటగా కన్స్ట్రక్షన్ కంపెనీలో జాబ్ చేశానండి. అక్కడ నుంచి మురళీకృష్ణ గారు అనే ఒక వ్యక్తి నా ప్రతిభను గుర్తించి ఆయన తీసుకొచ్చి ఆయన ఓన్గా స్టార్ట్ చేసిన కంపెనీలో నాకు ఒక మేనేజర్ పోస్ట్ ఇచ్చి నేను ఆయన దగ్గర ఒక 10 సంవత్సరాల పాటు పనిచేయడం జరిగింది. అసోసియేట్ కన్స్ట్రక్షన్ కంపెనీ, అక్కడ 10 సంవత్సరాలు పనిచేసి 10 సంవత్సరాలు పనిచేసిన తర్వాత అల్టిమేట్లీ నేను బయటికి రావడము, ఆ కంపెనీలో నుంచి కొద్దిగా బయటికి రావడము, అక్కడ నుంచి వచ్చి నేను ఓన్గా స్టార్ట్ చేసుకోవాలి, నాకు ఈ ప్రపంచం తప్ప ఈ ఫీల్డ్ తప్ప వేరే ఫీల్డ్ తెలియకపోవడం వల్ల ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ప్రోద్బలం ఇచ్చిన వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తూ వస్తున్నారండి. నా కంపెనీ పేరు జి టి టి ప్రాజెక్ట్. జి టి టి ప్రాజెక్ట్స్ అనేది ప్రజెంట్ ఇప్పుడున్న టాప్ 10 కంపెనీస్లో వన్ ఆఫ్ the company పేరు కూడా 3 వర్డ్స్లోనే స్టార్ట్ అవుతుంది. సో అన్నిట్లోనూ ఇలాగ ప్రాజెక్ట్స్ అనే పేరు రావాలి ఒకటి. నాకు కంపెనీ ఆర్గనైజేషన్ చేయాలి, ఏదో ఒకటి సాధించాలని మనస్తత్వం రావడానికి కారణం వాళ్ళు. సో వాళ్ళలాగా మనము ఏదో ఒక, అంటే నేను వచ్చిన ప్రాంతం నుంచే వచ్చారు, సో ఏదో ఒకటి మనం కూడా చేయాలి, సో ఇలా కంపెనీ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతోనే అలా జి టి టి ప్రాజెక్ట్స్ని స్టార్ట్ 2021 జనవరిలో స్టార్ట్ చేశాం. ఇది దగ్గర దగ్గర 1,30,00,000 రూపాయలు పెట్టుబడితో స్టార్ట్ చేశాం సార్. ఇది కష్టపడ్డ సొమ్మే, నాదొక్కందే కాదు, మా మొత్తం ఫ్యామిలీది ఇందులో పెట్టి నేను కంపెనీ స్టార్ట్ చేశాను. ముఖ్యంగా ఇప్పటి వరకు ఇక్కడ హైదరాబాద్లో టీఎస్ అంబేద్కర్ చేశామండి. ఏపీలో ఏపీ అంబేద్కర్ ప్రాజెక్ట్ ఒకటి కంప్లీట్ అయింది మొన్న రీసెంట్గా జనవరి 19th CM Jagan గారు ఓపెన్ చేశారు. తర్వాత ఇది కాకుండా మనకు పులివెందుల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి చేశాము. ఇక్కడ హైదరాబాద్లోనే ఎన్సీసీ అర్బన్ 1 3 టవర్లు మేమే చేసాం వర్క్ అది. ఇది కాకుండా ఇప్పుడు ప్రజెంట్ మెగాది ఒకటి తిరుపతి మెడికల్ కాలేజీ ప్రాజెక్ట్ ఒకటి తీసుకున్నాము. ఇది కాకుండా సింగరేణి ఇది ఒకటి ప్రాజెక్ట్ వర్క్ నడుస్తుంది ప్రజెంట్. కేపీసీ ప్రాజెక్ట్స్ నుంచి తీసుకున్నాం సింగరేణి ఇది. ఇది కాకుండా బెంగళూరులోను తర్వాత బళ్ళారిలోను ఇప్పుడు ప్రాజెక్ట్ ప్రపోజల్స్ ఉన్నాయి, నడుస్తుంది. GTT projects only purely MEP engineering services sir. ఇది ఎలక్ట్రికల్, ఫైర్ ఫైటింగ్, HVAC services చేస్తాం సార్. యాక్చువల్గా అయితే కంపెనీ పెట్టాలన్న ఆలోచన 2020 వరకు కూడా నాకు లేదండి. అసలు నేను కంపెనీ పెడతాను, ఈవెన్ అట్లీస్ట్ కార్లో తిరుగుతాను 24/7 అన్న ఆలోచన కూడా నాకు ఉండేది కాదు. ఎంతసేపు ఉన్నా నేను పనిచేస్తున్న కంపెనీ ఏదో రోజు సక్సెస్ సాధించాలి, ఆ కంపెనీ పెద్దగా అవ్వాలి, ఆ కంపెనీలో నేను ఒకనిగా ఉండాలన్న ఆలోచన ఉండేది తప్ప 2020 వరకు కూడా నాకు ఎప్పుడు ఇలాగ నేను కంపెనీ పెట్టాలి, నేనే ఓన్గా చేయాలి, నాకింద 10 మందికి నేను జాబ్ ఇవ్వాలి అన్న ఆలోచన ఎప్పుడూ లేదు. సో నా తత్వం ఉన్న ఏంటంటే నేను ఏదో ఒకటి సాధించాలి అన్న తపంతో ఈ ఫీల్డ్లోకి వచ్చాను. ఆ తపనే ఇవాళ నాకు కంపెనీ పెట్టడానికి కారణమైంది. ఒక రకంగా చెప్పాలంటే చాలా ఆనందంగానే ఉంది సార్. ఎందుకంటే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఒక మేనేజర్ లెవెల్లో చాలామందిని కలిసి ఉంటాను, చాలామంది ఎంప్లాయీగానే ట్రీట్ చేస్తారు ఇప్పుడు కూడా నన్ను. ఇంకోటి ఏంటంటే నా వయసు కూడా చిన్న ఏజ్ అవ్వడం వల్ల చాలామంది నన్ను రిసీవ్ చేసుకునే పద్ధతి కూడా ఎలా ఉంటుందంటే చిన్న కుర్రోడు అన్న ఉద్దేశంలోనే ఉంటుంది. బట్ కాకపోతే ఏంటంటే ఎప్పుడు నేను మేనేజింగ్ డైరెక్టర్గా ఒక కంపెనీకి వెళ్ళి మాట్లాడడం కానీ, లేదంటే ఇలా జరుగుతుంది నేను వెళ్ళి ఒక టెండర్లో పార్టిసిపేట్ చేయడం కానీ, ఎక్కడైనా కానీ ఏదైనా వర్కుల గురించి వెళ్ళినప్పుడు కూడా పెద్ద పెద్ద కంపెనీల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఈ విధంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఏదన్నా కానీ ఇలాగ వర్కుల గురించి వెళ్తానని కానీ మాట్లాడతామని కానీ బిజినెస్ డెవలప్మెంట్ చేయగలుగుతామన్న నమ్మకం కూడా నాకు ఉండేది కాదు. ఆఫ్టర్ 20 తర్వాత కొంతమంది వ్యక్తుల ప్రోద్బలము, తర్వాత నా కుటుంబ సభ్యులు, నా తమ్ముళ్ళు, వాళ్ళిద్దరి ప్రోద్బలము ఇందులో నేను ముందుకు రావడానికి ఎక్కువ కారణం ఉంది. ఇంకా చాలా సాధించాలి. నేను లాస్ట్ టైము నాకు ఏపీ అంబేద్కర్లో కొద్ది చిన్న సన్మానం సభ పెట్టారు సార్. అందులో నాకు కేపీసీ వాళ్ళు పిలిచినప్పుడు అక్కడ ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలని అనుకుంటూ వెళ్ళాను, కానీ అక్కడ మాట్లాడడానికి రాలేదు. ఇప్పుడు మీ మీడియా పూర్వకంగా నేను కొంతమంది వ్యక్తులకు, ఎందుకంటే ఇవాళ నేను ఏదో చేశాను అంటే ఏపీ అంబేద్కర్ ప్రాజెక్ట్ అంటే ఒకానొక టైం దేశం మొత్తం చూసింది. ఆ రోజు నైట్ జరిగిన ఇనాగ్నేషన్ ఫంక్షన్ సీఎం గారి సమక్షంలో ఓకే నేను చేశానని చెప్పడానికి కూడా నాకు చాలా గర్వంగా ఉంది. రెండోది ఏంటంటే ఈ అవకాశం ఇచ్చింది ఫస్ట్ ఇద్దరు వ్యక్తులు సార్. ఒకరు కేపీసీ డైరెక్టర్ గారు వాసుదేవరావు గారు, రెండోది సార్ ఎండి సార్ అనిల్ కుమార్ గారు. వీళ్ళిద్దరు కూడా ఏంటంటే సార్ వాళ్ళిద్దరు కూడా కష్టపడే వ్యక్తులను ఎక్కడ ఉన్నా కూడా, నేననే కాదు నాలాగా ఇంకా ఎవరున్నా కష్టపడే వ్యక్తులు ఉన్నా ఎవరన్నా పైకి వస్తారు అంటే పైకి తీసుకురావడానికి వాళ్ళ సాయశక్తుల సహాయం చేస్తారు సార్ సార్ వాళ్ళిద్దరు. సో ఈ పొద్దు నేను జీటీటీ కంపెనీ అనేది ఇంత టర్న్ఓవర్ చేశాను, ఇంతవరకు వచ్చిందంటే మెయిన్లీ అనిల్ సారును వాసుదేవరావు సార్, వీళ్ళిద్దరి వల్లనే నాకు ఇది అయింది సార్. ఇది ఆ రోజు నేను వేదిక పూర్వకంగా చెప్దాం అనుకున్నాను, చెప్పలేకపోయాను. ఎందుకంటే నాకు ఏజ్ ఏ ఎంప్లాయీగా చాలా ప్రాజెక్ట్ చేశాను సార్. నేను చాలా ప్రాజెక్ట్స్ చేశాను, చాలా ఒడిదుడుకులు చూసాము, చాలా ఇది ఇబ్బందులు పడ్డాము. బట్ ఏంటంటే ఇక్కడ నా కంపెనీ నేను చేసిన స్వతహాగా నా కంపెనీ నేను చేసింది ఒక ల్యాండ్ మార్క్ ప్రాజెక్ట్ అవ్వడము చాలా నాకు కొద్దిగా గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే పలాంది ప్రాజెక్ట్ చేశాము మేము మా విలేజెస్లో కూడా చెప్పుకోవడానికి, ఆ రోజు సీఎం గారు ఓపెన్ చేసింది నేను చేసిన ప్రాజెక్ట్ అని చెప్పుకునే రకంగా కూడా కొద్దిగా గర్వంగా ఉంటుంది సార్ ఎప్పుడును. నా సతీమణి పేరు పద్మ సార్, ఎన్ పద్మ, నూకనబోయిన పద్మ. పిల్లలు ఇద్దరు, ఒక పాప బాబు. నాకు పాప తీర్థన, బాబు తన్వేష్. నేను సాధించిన విజయాలు ఒకటే సార్, మా తల్లిదండ్రులకు, తర్వాత నన్ను సపోర్ట్ చేసినటువంటి నా చుట్టూ ఉన్న వాళ్ళకి, కుటుంబ సభ్యులకి, సమాజానికి ప్రోత్సహించిన వారికి అంకితం సార్.